డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ధనుసు రాశి వారికి సంబంధించి ఈ మహాలయ పక్షము మహాలయ పక్షాల్లో పితృదోషానికి సంబంధించిన వివరములు ఇవన్నీ కూడా తెలుసుకుందాం ఈ యొక్క మహాలయ పక్షమునందు మనం అన్నీ కూడా చేసేటువంటి నైమిత్తిక కార్యక్రమములన్నీ కూడా అంటే చేసేటువంటి పితృదోష నివారణ పూజలు అన్నీ కూడా ప్రాపర్గా చేసుకోవడం మంచిది విశేషంగా ఈ యొక్క ధనుసు రాశి వారికి గురువు రాష్ట్రాధిపతి అయితే ఈ ధనుసు రాశి వారికి ఉన్న అదృష్టం ఏంటంటే మీ లగ్నాధిపతి ఎటువంటి గ్రహ సంచారాలు చేసిన పితృదోషాలు మాత్రం వీరికి చాలా తక్కువ ఆపాదించబడతాయి ఎందుకంటే గురువు చాలా మేలు చేస్తారు సాధారణంగా ఏంటంటే లగ్నాధిపతి మీరి మీది ధనుర్ లగ్నం మీ లగ్నాధిపతి గనక ఆరవ స్థానంలో ఎనిమిదవ స్థానంలో పన్నెండవ స్థానంలో సంచారం చేస్తే అది పితృదోషం కాదు వేరే వేరే లగ్నాలు ఏ ఉన్నా సరే వాటికి మనము పితృదోషం ఆపాదించబడుతుంది గురుగ్రహం ఎప్పుడూ కూడా పితృదోషం ఆపాదించదు కానీ ఇలా కాకుండా మీ లగ్నం నుంచి తొమ్మిదవ స్థానంలో రాహుగ్రహ సంచారం చేసిన రాహుతో పాటు సూర్యుడు కలిసి సంచారం చేసిన సాధారణంగా ఉన్న అన్ని ప్లేసుల్లో ఎక్కడైనా శుక్రుడు రాహువు కలిసి సంచారం చేసిన శుక్రుడు రాహుతో కలిసి శనితో సంచారం చేసిన విశేషమైనటువంటి పితృదోషాలు వస్తాయి అలాగే కుజుడు కనుక ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండవ స్థానాల్లో సంచారం చేసిన అది కూడా పితృదోషమే అయితే ఇవన్నీ కూడా ఏంటంటే పితృదోషాలు అంటున్నారండి బాగానే ఉంది మరి మాకు ఈ పితృదోషాలు ఎలా తొలగిపోవాలి అనంటే ఎప్పటికీ కూడా పితృదోష నివారణకు విశేషంగా గోకర్ణ క్షేత్రం గోకర్ణ క్షేత్రంలో మనం విశేషంగా ఈ యొక్క పూజాది క్రతువులన్నీ కూడా నిర్వహించుకోవడం దాంట్లో విశేషంగా త్రిపిండి శార్ధము నారాయణ బలి తిల ఉదక తర్పణము అలాగే బ్రాహ్మణ భోజనము మీకు ఫుడ్ అకామిడేషన్ ఇవన్నీ కూడా ఉంటాయి వీటికి చాలామంది బయట ఎట్లా అంటే పాతిక వేలండి ముప్పై వేలు అండి నలభై వేలు అండి అంటూ ఉన్నారు ఎట్టి పరిస్థితుల్లో నా దగ్గర పూజ చేయించుకున్న వాళ్ళకి పదిహేను నుండి ఇరవై ఒక్క వేల రూపాయల్లో ఫుడ్డు అకామిడేషన్ పూజ అన్నీ కూడా ఉంటాయి తప్ప ట్రాన్స్పోర్టేషన్ కాదు ముందే చెప్తున్నాను అయితే ఇక విశేషంగా మీకు అసలు జాతకంలో పితృదోషాలు ఉన్నాయా లేదా ఎలా తెలుసుకోవాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న కు వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించిన వారికి మాత్రమే డీటెయిల్గా అరవై డెబ్బై పేజీల్లో జాతకం ఇచ్చి జాతకంతో పాటు ఒక జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది వీటితో పాటుగా ఈ పితృపక్షాలని మనం ఎలా మంత్రపఠనం చేసుకోవాలి ఎలాంటి పూజలు చేసుకోవాలి ఆ సమయంలో మన పెద్దల యొక్క దీవెన మనకు ఎలా లభిస్తుంది అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం మన యొక్క జీవితంలో మనము ఉత్తమ గతులు చేరాలి మన జీవితంలో మనకి సరైనటువంటి అవకాశం లభించట్లేదు మన జీవితంలో మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ముందుకు వెళ్ళలేకపోతున్నాం వ్యాపారం ప్రారంభిస్తే నష్టాలు బాగా జరుగుతున్నాయి సంతానం కోసం ప్రయత్నిస్తే సంతానం అందట్లేదు వివాహం కోసం చూస్తే పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు ముఖ్యంగా అండి నేను ఉదాహరణకు మీకు ఒక విషయం చెప్తే బాగా అర్థం అవుతుంది నాకు తెలిసిన ఒక వ్యక్తిని చూశాను కలిశా మాట్లాడా ఆయన ఏనాడు పెద్ద పెద్ద పూజలు చేసినవాడు కాదు ఎవ్వరికీ అంత పెద్ద పెద్ద సహాయం చేసినవాడు కాదు అతని పని ఏదో అతను అతను నమ్మిన సిద్ధాంతం ఏదో అతను తప్ప ఉడికెళితే ఓ దండం అర్చన చేయించుకుంటే ఓ యాభై రూపాయలు తప్ప పెద్ద గొప్ప భాగవతుడు కాదు కానీ ఆయన మంచి కోటీశ్వరుడు డబ్బు సంపాదిస్తాడు అప్పుడు నేను ఆయన్ని అడిగా సార్ ఎలా సార్ ఇన్ని కోట్లు ఇంత డబ్బు సంపాదిస్తున్నారు నేను ఎప్పుడు మీరు హోమాలు చేయంగా చూడలేదు ఎటువంటి పూజలు చేయంగా చూడలేదు అని అడిగితే ఆయన ఒక మాట అన్నాడు నాదేం లేదండి అంత పెద్దలు చేసిన పుణ్యం అన్నాడు అంటే మీ తండ్రులు వారి తండ్రులు వారి తండ్రులు చేసిన పుణ్యము మీకు భాగంగా వస్తుంది మీరు స్పెషల్గా చేయాల్సింది ఏం లేదు మన తల్లిదండ్రులు మనకి ఆస్తి అంతస్తు అలాగే రోగములు కూడా వంశపారంపర్యంగా ఎలా ఇస్తున్నారో పుణ్యం కూడా అలాగే ట్రాన్స్ఫర్ అవుతుంది ఇంకొంతమంది ఎన్ని పనులు చేసినా ఏమి కావు ఎన్ని పూజలు చేసినా ఏమి కావు దీనికి కారణం ఏంటంటే పితృదేవతలకు మనం సమర్పించేటువంటి వారికి ఇచ్చేటువంటి కనీసంలో కనీసం చేసేటువంటి మహాలయ పక్షంలో పితృతర్పణాలు తిల ఉదకాలు పిండ ప్రధానాలు పితృతర్పణం అంటే నువ్వులు నీళ్ళు వదిలిపెట్టడం పిండ ప్రధానం అంటే ఇంతంత ఒక అన్నం ముద్దలా చేసి మన తండ్రికి మన తాతకి మన ముత్తాతకి వారి పేర్లు చెప్పి మనం వారికి ఈ యొక్క మహాలయ పక్షంలో పెట్టడం అసలు ఈ మహాలయ పక్షం ఏంటి ఇప్పుడు నేను చెప్పిన దానికి దీనికి సంబంధం ఏంటి అంటే మన తల్లిదండ్రులు ఏమైనా పుణ్యం చేసి మన తాత ముత్తాతలు ఏమైనా పుణ్యం చేసి చనిపోయి ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాతకి అక్కడ అయ్యా నీ పుణ్యం ఉంది కదా నీ పుణ్యం ఎవరికి ఇవ్వాలంటే నా నా మనవళ్ళు నా పిల్లలు ఎవరైనా తర్పణాలు వదిలినా ఎవరైనా పిండ ప్రదానాలు చేసినా ఒకవేళ నా తద్దినం అంటే నేను చనిపోయిన తిథి వాళ్ళకి తెలవకపోతే మహాలయ పక్షం అనేది ఒకటి వస్తుంది కదా ఆ మహాలయ పక్షంలో నేను చవితి రోజు చనిపోతే చవితి నాడు పాడ్యమి నాడు చనిపోతే పాడ్యమి నాడు పంచమి నాడు చనిపోతే పంచమినాడు ఇలా ఎవరైనా సరే ఆయా తిథుల రో గనక నా కోసమని తిలతర్పణాలు తిల తిలతర్పణం అంటే నువ్వులు నీళ్ళు పెట్టడం పిండ ప్రధానాలు అంటే ఇంతంత పిండి ముద్దతో అన్నం ముద్దతో పిండం చేసి ఆ వాటిపైన నువ్వులు నీళ్ళు వదిలిపెట్టడం అసలు మాకు తిది తెలవదు వారం తెలవదు నక్షత్రం తెలవదు అనుకునేటువంటి వాళ్ళు ఈ యొక్క అమావాస్య మహాలయ అమావాస్య వస్తుంది ఆ మహాలయ అమావాస్య నాడు గనక ఎవరైనా సరే ఈ కార్యక్రమాలు చేసినా వాళ్ళు చేసిన పుణ్యం అనేటువంటిది వస్తుంది మీరు ఈ కార్యక్రమాలు చేయలేదు ఏ ఇంటికి పెద్దవాడి కాదండి మా అన్నయ్య చేస్తాడు మా తమ్ముడు చేస్తాడు మేమెందుకు చేయాలి నేను ఇంటికి మధ్యవర్తిని మధ్యలో ఉంటా నేను మధ్య కొడుకుని అసలు నాకు వీటి మీద నమ్మకం లేదు ఇలా అంటే మీకు పిల్లలు పుడతారు కదా పెళ్ళిళ్ళు కావు మీ సంతానం కలుగుతుంది కానీ ఆ సంతానం అనేటువంటి వాడు అంగవైకల్యంతో పుట్టడము మీ పుట్టినటువంటి పిల్లలకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగడము ఇలా ఒకటి కాదండి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి లేదా పెళ్లిళ్ళు కావు పెళ్ళిళ్ళైతే పిల్లలు కావు పిల్లలైతే వాళ్ళకు సరైనటువంటి ఉద్దత గతలు కలగవు ఇలా ఎన్నో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగవచ్చు కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క మహాలయ పక్షంలో పితృపక్షాలలో ప్రశాంతంగా మీ తల్లిదండ్రులకు చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రాపర్ గా చేయండి లేకుంటే మీ యొక్క వంశాభివృద్ధి జరగదు గోత్రాభివృద్ధి జరగదు ఇప్పటి మేము మీకు చెప్పిన విషయాలు చాలా కూడా గోచార నిత్య చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే ఖచ్చితంగా చాలా మంది మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళు ఫోన్ చేస్తున్నారు మీ డేట్ ఆఫ్ బర్త్ టైం లేకపోతే మీ ప్రాబ్లం ఏంటో వాట్సాప్ చేయండి దానికి సరైనటువంటి రెమెడీ పంపిస్తాను మీకు దానికి కేవలం ఐదు వందల నాలుగు రూపాయలు తీసుకుంటా లేదంటే నాకు మొత్తం జాతకం కావాలి నా జాతకం ఏమిటి అంతా తెలవాలి అనుకుంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కడితే అరవై డెబ్బై పేజీల్లో జాతకం మీకు ఇస్తా మీతో డీటెయిల్ గా మాట్లాడతా దానికి కాను నేను ఛార్జ్ చేసేది రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తా గా జాతకం విశేషంగా తెలుసుకోవచ్చు ఇవి ఈ యొక్క పితృపక్షాలలో ప్రతి రాశి వాళ్ళు అసలు పితృదోషాలుంటే ఇవి అన్ని పోగొట్టుకోవడానికి నారాయణ బలి లాంటి పెద్ద పెద్ద పూజలు చేయించాలి అలాంటివి చేయించకుండా మనం ప్రశాంతంగా ప్రతి సంవత్సరం వచ్చేటువంటి మహాలయాల్లో ఈ యొక్క తిలతల తిలదర్పణాలు చేసుకోవడం చాలా మంచిది ఇంకొకటి ఏమిటంటే ఎవరైతే ఈ నెల జాతకం చెప్పించుకుంటారో జాతకం చెప్పించుకున్న వారికి ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది ఆసక్తి కింద ఉన్న నెంబర్ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు సర్వే జనాసక్తి నో భూ స్వస్తి అసలు పితృపక్షం అంటే ఏంటి ఈ పితృపక్షాన్ని ఎందుకు పెట్టారు అసలు పితృదేవతలు చేసిన పుణ్యం మనకెలా వస్తుంది అసలు పితృదోషాలు ఉంటే మన ఇంట్లో ఏ ఇబ్బందులు వస్తాయి మనం ఈ పితృదోషాలు పోగొట్టుకోవడానికి ఏ మంత్రం చదవాలి ఎలాంటి దానాలు ఇవ్వాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం విశేషంగా పితృదోషాలు అనేవి ఎలా వస్తాయి ఎలా పోతాయి అసలు పితృదేవతలకు మనం ఎలా చేస్తామంటే మనకు ఒక సంవత్సరం అయితే పితృదేవతలకు ఒక రోజు ఆ రోజున వారికి కనుక మనం కరెక్ట్ గా భోజనం పెడితే వాళ్ళకు ఆ రోజు ఆకలి తీరుతుంది వాళ్ళు చేసిన పుణ్యం మన పిల్లలకు మన ముందు ముందు తరాలకు వస్తాయి కాబట్టే పితృదోషాలు ఆ ప్రకారంగా పోతాయి ఆ ప్రకారంగా అందరూ కూడా విశేషంగా ఈ యొక్క పితృదోషాలు పోగొట్టుకోవచ్చు అయితే మనకు చాలా మందికి ఏమైందనంటే పూర్వము మన అందరం కూడా ఏంటంటే చిన్న చిన్న ఉండే వాళ్ళము అప్పట్లో రాసిచ్చిన పేపర్లో తాళపత్రాలు పోయేవి వర్షానికి అయ్యో మా నాన్నగారు చనిపోయిన రోజు గుర్తులేదండి తిది గుర్తులేదండి అని బ్రాహ్మణుని అడిగితే అయ్యో నాకు తిది గుర్తుందిరా నాయన నాకు తిది గుర్తుంది కానీ మరి ఏ మాసమో నాకు గుర్తులేదని అని చెబితే అప్పుడు ఎలా అంటే మహాలయ పక్షం అనేటువంటిది ఒకటి ఉంది ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క బహుళ పక్షాన్నే మహాలయ పక్షం అంటారు ఈ పదిహేను రోజుల్లో గనక మీరు గనక విశేషంగా మీ వారు చనిపోయినటువంటి రోజు పాడ్యం అయితే పాడ్యమి విధి అయితే విధియా తది అయితే తదియా చవితి అయితే చవితి మీరు తిరిచేస్తున్న తద్దినాలు పెడుతున్నా గానీ ఈ రోజున కూడా విశేషంగా వారి కోసం నువ్వులు నీళ్లు వదిలిపెట్టిన మాత్రం చేత లేదు మీకెవరైనా సరే గురువులు ఉన్నారు వాళ్లకు ఆడపిల్లలే ఉన్నారనుకోండి వాళ్ళను స్మరించి మహాలయ పక్ష మహాలయ అమావాస్య రోజు మిట్ట మధ్యాహ్నం నువ్వుల నీళ్ళు వదిలిపెట్టిన అంతెందుకు మనందరికీ జ్ఞానాన్ని అందించినటువంటి ఆదిశంకర్లు ఋషులు ఎంతో మంది మునులు ఉన్నారు వాళ్ళందరినీ స్మరించుకొని వదిలిపెట్టిన ఎంతో కోట్ల రెట్ల పుణ్యము జ్ఞానము మనకు మన పిల్లలకు వస్తుంది కాబట్టి ఈ మహాలయ పక్షం ఎంతో గొప్పది దాని వలన మనం ఎంతో మంచి చేసుకోవచ్చు అయ్యా మేము గృహప్రవేశాలు చేసామండి గృహప్రవేశాలు చేస్తే మరి చేయొచ్చా నిర్మోహమాటంగా చేయొచ్చు అసలు మన పెద్దల పుణ్యం లేదు మనం ఇల్లు ఎలా కట్టుకుంటాం పిల్లలు పెళ్లిళ్ళు ఎలా చేస్తాం ఆ లేదండి మా అమ్మాయి నేను కాలు గడి కన్యాదానం చేశాను మనం కన్యాదానం చేస్తే ఆ పుణ్య ప్రతిఫలం రాదంట కదా తప్పు మాట ఎట్టి పరిస్థితుల్లో కన్యాదానం చేసిన వాళ్ళు కూడా చెయ్యాలి మీ అన్నదమ్ములు చేస్తుంటే వాళ్ళతో పాటు కూర్చోవాలి వాళ్ళతో పాటు తిల ఉదకాలు వదిలిపెట్టాలి ఖచ్చితంగా చేయాలి ఈ తద్దినాలు చేయము మా పితృపక్ష పితృదేవతలకు చేయమనంటే అది వంశాన్ని కట్టి కుదిపేస్తుంది చాలా పెద్ద దోషం ఒకవేళ మేము పెళ్లి చేసామనో మేము ఇల్లు కట్టుకున్నామనో మా కోడలు ఉదాహరణ కొంతమందికి తొమ్మిదో నెల ఉంటుంది కోడలు మా తొమ్మిదో నెల కోడలు వదిలి వదిలిపెట్టాల్సిందే నువ్వులు నేను వదిలిపెట్టాల్సిందే ఏ తప్పు లేదు దాంట్లో ఏ దోషం లేదు ఎవరన్నా చెబితే కూడా తప్పు కొంతమంది యజ్ఞాలు హోమాలు పెళ్లిళ్ళు చేసుకునే ఇల్లులుంటే పిండాలు మాత్రమే పెట్టకుండా తిల ఉదకాలు వదిలిపెట్టండి అని చెప్తారు అది శాస్త్రంలో ఒక చిన్న నియమం మాత్రమే తప్ప అసలు కార్యక్రమమే చేసుకోకూడదు చాగంటి గారు లాంటి వారు కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పారు అందరూ కూడా చేసుకోవాలి దయచేసి పితృపక్షాల్లో మనం బ్రాహ్మణులకి ఇచ్చేటువంటి తిథి అన్ని చేసుకోవాలి లేదండి మాకు తిథి తెలవదు వారం తెలవదు నక్షత్రం తెలవదు ఏ రోజు చనిపోయారు అన్న వాళ్ళు మహాలయ అమావాస్య రోజు పెట్టుకోవాలి అయితే అన్నీ కూడా కరెక్ట్ గానే పెడుతున్నాం అండి జాతకరీత్యా మాకు పితృదోష ఉందండి మేము పితృదోష నివారణ పూజలు కూడా చేయించామండి అనే వాళ్ళు కొంతమంది ఉంటారు కొంతమందికి ఒక చిన్న భయం ఉంటుంది లోపల నేను వాళ్ళకు తిల తర్పణాలు పిండ ప్రదానాలు చేసేటప్పుడు ఏదో తప్పు చేశానేమో నేను శుద్ధత పాటించలేదేమో అన్నటువంటి భయం ఇబ్బంది ఉంటుంది కదా వాళ్ళు ఒక మంత్రం రెండు మంత్రాలు ఉంటాయి ఆ మంత్రం చదువుకోవాలి ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు మీకు క్లియర్గా నేను చూపిస్తా వీలైతే ఈ మంత్రాన్ని అందరూ కూడా చూడండి అందరికీ కూడా కనిపిస్తుంది అని నేను అనుకుంటూ ఉన్నానండి ఈ మంత్రం వీలైతే స్క్రీన్షాట్ తీసి ఈ మంత్రాన్ని అందరూ కూడా చదువుకోండి ఓం శ్రీం పితృదోష నివారణాయ కేశం హన హన సుఖం శాంతిం దేహి పద్ స్వాహ ఈ మంత్రం ఈ మహాలయ పక్షంలో ఒకవేళ ఇది టెలికాస్ట్ అయ్యేసరికి మహాలయ పక్షంలో ఐదు రోజులు పూర్తయినా పర్వాలేదు అమావాస్య నాడు విశేషంగా ఈ మంత్రం చదివితే మంచిది ప్రతిరోజు చదువుకోవచ్చు కేవలం ఒక ఇరవై ఒక్క సార్లు చదివితే చాలు ఒకసారి చూడండి ఓం శ్రీం పితృదోష ఓం శ్రీ పితృదోష నివారణాయ కేశం హనహన సుఖం శాంతిం దేహి పద ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు ఇరవై ఒక్క సార్లు ఈ యొక్క చదివితే మంచిది పితృదేవత గాయత్రి అంటారండి ఈ మంత్రం విశేషంగా మరి ఈ మంత్రం ఎలా చదవాలి అనంటే ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృప్రచోదయాత్ ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృప్రచోదయాత్ ఇలాంటి మంత్రం చదివినా ఒకవేళ పితృదోషం వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా దోషం పోతుంది అయితే చాలా మందికి పితృదోషాలు ఇవ్వ పితృదోషాలు ఉన్నాయనేటువంటి సంగతి తెలియదు జాతకంలో ఇప్పుడు నేను మీ యొక్క రాశి ఫలం చెప్పినప్పుడు కూడా క్లియర్గా చెప్పా మీ యొక్క లగ్నం నుంచి లగ్నం నుంచి ఒకటి రెండు నాలుగు ఏడు ఇలా కొన్ని కొన్ని రకాలైన క్యాలిక్యులేషన్స్ ఉంటాయి అవి తెలుసుకోవడం మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కనుక ఇచ్చారనుకోండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కడితే వాళ్ళకి డీటెయిల్డ్ గా జాతకం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం జాతకం గురించి ఎక్స్ప్లెయిన్ చేసి డీటెయిల్డ్ గా జాతకం అంతా కూడా పూర్తి జాతకం మీ దాకా అందించి అరవై డెబ్బై పేజీల్లో మీకు జాతకం అందిస్తాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని జాతకంలో పితృదోషం ఉంటే ఉందండి ఇగో ఇక్కడ ఇలా ఉంది ఈ గ్రహ సంచారం ఉండడం వల్ల మీకు పితృదోషం ఉంటుందమ్మా అని చెప్పి మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది ఈ నెల ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి జ్వాలాముఖి మాలకు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది జాతకం చెప్పించుకున్న వాళ్ళకు మాత్రమే ఈ వీడియో చూసిన వాళ్ళకు ఉచితంగా ఇవ్వడం కాదు ఇంకొకటి ఏమిటంటే ఈ పితృదోషాలు ఎలా పోగొట్టుకోవాలి మాకు పితృదోషం ఉందని తెలుసు ఆల్రెడీ కొంతమందికి అంటే గోకర్ణ క్షేత్రంలో ఆలయ ప్రధాన అర్చకులు వారి చేతితోనే ఈ యొక్క త్రిపిండీ శారదము నారాయణ బలి తిలోదక తర్పణములు బ్రాహ్మణ భోజనములు మీ ఫుడ్ అకామిడేషన్ అన్ని కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది దానికి కాను పదిహేను నుంచి ఇరవై ఒక్క వేల రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది తప్ప ఎటువంటి ఎక్స్ట్రా చార్జెస్ చేయరు చాలా మంది బయట ముప్పై నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇబ్బందులు పడుతూ ఉన్నారు కేవలం పదిహేను నుండి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలతో మీకు డీటెయిల్డ్ గా ఈ యొక్క గోకర్ణ క్షేత్రంలో పూజ ఫుడ్ అకామిడేషన్ అంతా కూడా ఉంటుంది ఆసక్తి వారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు సర్వేజన ఆశక్తి నో భవంతు ఎవ్వరు కూడా ఈ పితృ దోషాలు పోగొట్టుకో ఈ పితృ దేవతలకు సంబంధించి పూజాధికల్ని అశ్రద్ధ చేయకండి ధన్యవాదాలు ఎంత వచ్చింది